ఎందుకమ్మా కోపాలు పంతాలు చేయబట్టి ఇలా పగలు పెంచుకొని చివరికి ఏం సాధిస్తారమ్మా? నాకేం అర్థం కావట్లేదు. అమ్మా, నేను రాజు లేకుండా నేను ఉండలేనమ్మా. నాకు రాజు కావాలమ్మా. నా నా రాజు మళ్ళీ నా దగ్గరికి ఎప్పుడు వస్తాడమ్మా? ఎప్పుడు వస్తాడో నాకేం అర్థం కావట్లేదమ్మా అని విధంగా అంటూ ఉంటే, నువ్వేం బాధపడకమ్మా రూపా, ఎలాగైనా సరే నేను నిన్ను రాజును నేను కలుపుతాను. నువ్వు ఎలాంటి కంగారు పెట్టుకోకు. లేదమ్మా, అంతా అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు జరగడానికి ఏం లేదు. అమ్మా, ఇలా నువ్వు బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను. ఖచ్చితంగా సూర్యతో మాట్లాడతాను. వద్దమ్మా, నాన్నతో ఇంట్లో ఎంత మాట్లాడినా కూడా వృధానే. ఎందుకంటే అత్త లేనిపోని మాటలు చెప్పి నాన్నను మొత్తం మార్చేసింది. ఇప్పుడు నాన్న మనం చెప్పినా కూడా వినే పరిస్థితిలో లేడు అని అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. అదే సమయానికి విజయాంబిక దీపక్లో అటుగా రూమ్లోకి వెళ్తూ ఉండగా అలా ఇద్దరు మాట్లాడుకోవడాన్ని విన్న విజయాంబిక షాక్ అయిపోతుంది. రేయ్ దీపక్, అటు చూర్రా. ఏమైంది మమ్మీ? అటు చూడు అని అనగానే వెంటనే అటు చూడగానే ఒక్కసారిగా దీపక్ షాక్ అయిపోతాడు. మమ్మీ, విరూపాక్షి అత్త కదా, నాకు అనుమానం ఎప్పటి నుండో ఉంది. ఇప్పుడు దాన్ని నేను ఎలా రెడ్ హ్యాండెడ్గా ఎలా పట్టిస్తానో చూడు. కేర్ టేకర్గా ఈ ఇంట్లో అడుగు పెట్టింది, కానీ ఇప్పుడు ఆ కేర్ టేకర్ని ఏకంగా ఇంట్లో లేకుండా ముందు మనం చేయాలి. అవును మమ్మీ. ఎలా మమ్మీ, ఏం చేస్తావు? నువ్వు చూస్తూ ఉండు, ఇప్పుడు నేనేం చేస్తానో అని అంటూ అలా వెంటనే క్రింద పడిపోతుంది. అమ్మో, నా కాలు పట్టేసుకుంది, నా కాలు పట్టేసుకుంది అని విజయాంబిక అరుస్తూ ఉంటే, ఏమైందక్క, ఏం జరిగింది అని అంటూ సూర్యప్రతాప్ వెంటనే వచ్చి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంతలో పద్మావతి పద్మావతి అని సూర్య పిలవగానే, ఏమైంది సారు, ఏం జరిగింది? మా అక్కకు కాలు పట్టేసింది, కాస్త చూడు పద్మావతి. సరే సారు, మీరేం కంగారు పడకండి, నేనున్నాను కదా, నేను చూస్తాను సారు అని విధంగా అంటూ వెంటనే కాల్ని చూడబోతూ ఉంటే, అమ్మా నొప్పి నొప్పి అని విధంగా అంటూ విరూపాక్షి మాస్క్ను వెంటనే తీసి క్రింద పడేయగానే విరూపాక్షిని చూసిన సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అందరూ కూడా షాకింగ్గా అలానే విరూపాక్షిని చూస్తూ ఉంటారు. నువ్వా విరూపాక్షి అని సూర్యప్రతాప్ అనగానే ఇక రూప కూడా అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇలా జరిగిందేంటి అని విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. నువ్వా విరూపాక్షి? చూసావా తమ్ముడు, నిన్ను ఎలా మోసం చేసిందో? నేను ముందు నుంచి చెప్తూ ఉన్నాను తమ్ముడు, ఈ విరూపాక్షి పెద్ద మోసగత్తి, తనని నమ్మొద్దు అని. కానీ నేను చెప్తే విన్నావా తమ్ముడు? ఇప్పుడు చూడు అని విధంగా అంటూ ఆ విరూపాక్షి నీకు ఎంత నమ్మక ద్రోహం చేసింది అని విజయాంబిక అంటూ ఉంటే సూర్యప్రతాప్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నువ్వు ఈ మారు వేషంలో నా ఇంట్లో అడుగు పెట్టడానికి నీకు సిగ్గుగా లేదు అని అంటూ వెంటనే చెంప పగలగొడుతూ ఉన్న సమయంలో అప్పుడే వెంటనే రూప అడ్డుగా వచ్చి సూర్యప్రతాప్ చేయిని గట్టిగా పట్టుకుంటుంది. నాన్న మీరేం చేస్తున్నారు నాన్న? ఎందుకమ్మా నన్ను ఎందుకు ఆపుతున్నావు? నన్ను ఆపకు నాన్న, అమ్మ చేసిన దాంట్లో తప్పేముంది? చూసావా తమ్ముడు, ఎలా ఆ విరూపాక్షిని నీ కూతురు ఎలా వెనక్కి వేసుకుని వస్తుందో. తను మారదు తమ్ముడు, ఎప్పుడూ వాళ్ళమ్మ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అక్క నువ్వు చెప్తుంది నిజమే అక్క, నా కూతురు ఎప్పుడు నా గురించి ఆలోచించేదే అయితే ఇలా ఆలోచించేదా అని కోపంగా అంటూ ఉంటే అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. నాన్న లేదు నాన్న, నేను తప్పుగా ఏదో వాదించాలనో మిమ్మల్ని ఆపాలనో నేను ఇలా రాలేదు నాన్న. అమ్మది ఇందులో తప్పు లేదని నీకు తెలియడం కోసమే నేను వచ్చాను నాన్న అని అనగానే ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అయినా నాన్న, అమ్మ చేసిన దాంట్లో తప్పేముంది? మిమ్మల్ని క్షేమంగా చూసుకుంది. ఒక్క క్షణం మీరు ఆలోచించండి నాన్న, ఈరోజు మీరు త్వరగా నడవగలుగుతున్నారంటే ఎవరి వల్ల చెప్పండి నాన్న? అమ్మ వల్లే కదా. అంటే ఈ విషయం నీకు ముందే తెలుసన్నమాట తమ్ముడు. వీళ్ళందరూ కలిసి ఆడిన ఆట తమ్ముడు, నిన్ను పిచ్చివాణ్ణి చేశారు. లేదు నాన్న, మీరు అత్త మాటలు పట్టుకొని అమ్మపై మీరు కోపగించుకోవద్దు. మీ మనసుకు మీరు ఆలోచించండి నాన్న. అమ్మ మీకు ఎంత సేవ చేసిందో, కానీ ఏ రోజైనా తనే మీ భార్య అని చెప్పిందా నాన్న? మీరు క్షేమంగా బయటపడాలని ప్రతిరోజు అమ్మ దేవుడికి మొక్కడం, మీకు సేవలు చేయటం నేను ప్రతిదీ చూశాను నాన్న. మీరు అమ్మని మెచ్చుకోకున్నా పర్లేదు, కానీ అమ్మ చేసిన దానికి కృతజ్ఞతగా మీరు ఇలా అమ్మని కొట్టడం మాత్రం కరెక్ట్ కాదు నాన్న అని అనగానే వెంటనే సూర్యప్రతాప్ చెయ్యిని వెనక్కి తీసుకుంటాడు. విజయాంబిక షాక్ అయిపోతుంది. నన్ను చూసుకుంది, కానీ నువ్వు నన్ను చూసుకోవటం నాకు ఎంత కంపరంగా ఉందో.
నేను క్షేమంగా బయటపడడానికి కారణం ఒక రకంగా నువ్వే. కానీ నీలో ఉన్న పద్మావతినే నేను ఎప్పటికీ చూస్తాను. నువ్వు నన్ను క్షేమంగా బయటపడేశావన్న మాట ఆ ప ప్రస్తావనే నేను తట్టుకోలేను కాబట్టి వెంటనే తక్షణమే ఈ ఇంటి నుండి వెళ్ళిపో అని సూర్యప్రతాప్ కోపంగా అంటూ ఉంటే విరూపాక్షి చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడి నుండి బాధగా దీనంగా ఇంటి నుండి వెళ్తూ ఉంటే ఆగమ్మ అని రూప అనగానే విజయాంబిక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నాన్న, మీకు అమ్మకి విడాకులు అయ్యయ్యా నాన్న, చెప్పండి నాన్న. ఇప్పుడు ఆ విషయం గురించి ఇక్కడ ప్రస్తావించిన అవసరం లేదనుకుంటా. అయినా ఇది పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు చూసుకుంటారు. అత్త, నాకు కూడా అడిగే హక్కు ఉంటుంది. ఇప్పుడు నేను ఏ పద్దెనిమిది సంవత్సరాలు అయితే లేను కదా. అమ్మా నువ్వు చెప్పమ్మా, మీరు నాన్న విడాకులు తీసుకున్నారా? లేదమ్మా. మరి విడాకులు తీసుకోకుండా నువ్వు ఈ ఇంటికి దూరంగా ఎందుకుంటున్నావమ్మా? నువ్వు కూడా ఈ ఇంట్లో ఉండే హక్కు ఉంటుంది. నాన్న ఏ రోజైతే నీకు విడాకులు ఇస్తాడో అప్పుడు ఈ ఇంటికి నీకు ఎలాంటి సంబంధం ఉండదు. అప్పటి వరకు ఈ ఇంటికి నీకు సంబంధం ఉంటుందమ్మా అని అనగానే సూర్యప్రతాప్ విజయాంబిక షాకింగ్గా చూస్తూ ఉంటారు. చూసావా తమ్ముడు, రూప ఎలా మాట్లాడుతుందో? అంటే నీకు ఈ ఇంట్లో ఉండే హక్కు లేదని అంటుందా రూప? లేదు నాన్న, నేను అలా అని చెప్పట్లేదు. మీకు ఎంత హక్కు ఉంటుందో అమ్మకి కూడా అంతే హక్కు ఉంటుందని అంటున్నాను, అంతే నాన్న అనే విధంగా రూప అనగానే అలానే షాకింగ్గా అందరూ చూస్తూ ఉంటారు.